జై శ్రీమన్నారాయణ అండి. ఈరోజు ఈ వీడియో ద్వారా మన ఇంట్లో నిత్యం పూజ ఏ విధంగా చేసుకోవాలి, ఈజీ మెథడ్. ఈ రోజుల్లో అందరూ కూడా బిజీ షెడ్యూల్, ఇద్దరు భార్య భర్త ఇద్దరు కూడా ఉద్యోగం చేస్తున్నారు. తద్వారా వాళ్ళకు అంత సమయం ఉండడం లేదు. అరే పూజ అంటే అరే మంత్రాలతోటి ఇంతసేపు చేయాలా అని చెప్పి అందరిలో ఒక భావన ఉంది. నేను ఈరోజు మీకు ఈజీ మెథడ్ చెప్తాను. ఇక భగవంతుని అర్చించేటప్పుడు 16 ఉపచారాలతో స్వామిని అర్చించాడు. దీన్ని షోడశ ఉపచారాలు అంటాం. ఏంటి అండి ఆ ఉపచారాలు? ధ్యాయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి, ఆర్ఘ్యం సమర్పయామి, పాద్యం సమర్పయామి, ఆచమనం సమర్పయామి, స్నానం సమర్పయామి, వస్త్రం, యజ్ఞోపవీతం, గంధం, పుష్పం, ధూపం, దీపం, నైవేద్యం, నీరాజనం, తాంబూలం, మంత్రపుష్పం. వీటిని 16 ఉపచారాలు అంటారు. ఇక ఈ 16 ఉపచారాలు భగవంతుని ఏ విధంగా అర్చించాలని ముందే చెప్తున్నాను. ముందుగా మీరు దేవుని రూమ్ శుద్ధి చేసుకోండి. శుద్ధి చేసుకుని ఒక ఏదో కింద ఒక ఆసనం వేసుకోవాలి. ఒక ఆసనం వేసుకుని కూర్చోండి. ముందుగానే మీరు పూజ కావాల్సిన సామాగ్రి అన్నీ కూడా ఏర్పాటు చేసుకో, అన్నీ కూడా మన గృహంలోనే ఉంటాయి. అవన్నీ కూడా ఏర్పాటు చేసుకోండి. ముందుగా దీపారాధన చేయండి. దీపారాధన చేసి ఆ దీపం దగ్గర కొన్ని అక్షతలు కానీ ఒక పుష్పం కానీ వేసి నమస్కారం చేసుకోండి. నమస్కరించుకున్న పిమ్మట ఇప్పుడు మీరు ఏ దైవాన్ని కొలుస్తున్నారు, అమ్మవారా లేకపోతే శ్రీమన్నారాయణుడా లేదా పరమశివుడా, ఎవరిని కొలుస్తున్నారో ఆ మూర్తిని ముందుగా పెట్టుకుని ఆ స్వామిని ధ్యానించండి మనసులో. ఫర్ ఎగ్జాంపుల్ అమ్మవారు ఉన్నారు, అమ్మవారి శ్లోకం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధక శ్లోకం ఉంటుంది. నీకు ఆ శ్లోకం రాదనుకో, ఓం శ్రీమాత్రే నమః శివయ్య మంత్రం, ఓం నమః శివాయ పంచాక్షరి మంత్రం, విష్ణుమూర్తి మంత్రం, ఓం నమో నారాయణాయ అని ఒక మంత్రాన్ని మనసులో ధ్యానిస్తూ ఆ స్వామివారిని కళ్ళము సాక్షాత్కరించాలి. ధ్యాయామి అయిపోయింది. ఆ స్వామిని పిలుచుకున్నాం. పిలుచుకున్నాక వచ్చింది కదా స్వామి, మా స్వామికి ఆసనం వేయాలి కదా, ఒక పుష్పమో రెండు అక్షతలు వేసి స్వామి దగ్గర పెట్టండి. ఆసనం సమర్పయామి, ఆర్ఘ్యం సమర్పయామి, పాద్యం సమర్పయామి. ఆ కాళ్ళకు చేతుకు నీళ్ళు ఇవ్వండి. ఒక చిన్న ఉద్ధరణతో నీళ్ళు ఇవ్వండి. ఒక పాత్ర ఉద్ధరణతో నీళ్ళు తీసుకోండి, కొన్ని నీళ్ళు ఇంకో పాత్ర కూడా తీసుకోండి. ఆ నీళ్ళు ఆ ఉద్ధరణతో అలా వదిలిపెట్టండి. స్నానం సమర్పయామి, ఒక పుష్పంతో నీళ్ళు చల్లండి. వాళ్ళు పరమశివుడిని అర్చిస్తున్నావు కాబట్టి శివునికి అభిషేకం చేయండి. విష్ణుమూర్తిని అర్చిస్తున్నావు, విష్ణుమూర్తికి నిత్యం అభిషేకం చేయవలసిన అవసరం లేదు. ఒక పుష్పంతో జలం చల్లండి స్వామివారి మీద. అయిపోయిందా? స్నానం సమర్పయామి, వస్త్రం సమర్పయామి, పోయిటం ఒక పుష్పం అని నక్షత్రాలు వేయండి వస్త్రం బదులు. గంధం సమర్పయ, ఒక పుష్పాన్ని గంధం పోయి స్వామి దగ్గర పెట్టండి. పసుపు కుంకుమ కూడా ఒక చిన్న పుష్పాన్ని పూసి స్వామి దగ్గర పెట్టండి. ఇక స్వామి యొక్క నామాలు, మీకు నామాలు అయితే నామాలు చెప్పండి. నామాలు రాకపోతే ఒక 11 సార్లు 21 సార్లు ఒక ఓం నమ శివాయ, ఓం నమో నారాయణ మంత్రాన్ని చెబుతూ ఆ పుష్పాలు స్వామి దగ్గర పెట్టండి. రెండు అగరబత్తు వెలిగించండి, ధూపం చూపెట్టండి. దీపము మామూలుగా మన దీపం వెలిగించగా ఆ దీపమే స్వామి చూపెట్టండి. చూపించాక నైవేద్యం, నీ ఇంట్లో ఉన్న ఏ పదార్థమైనా స్వామికి నైవేద్యం పెట్టచ్చు. నైవేద్యం పెట్టేస్తావు కదా. ఇక నైవేద్యం పెట్టిన పిమ్మట ఆ తర్వాత స్వామివారికి మంగళహారతి, ఆల్రెడీ మంగళహారతి కానీ లేదా ఏకారతి అయినా సరే నీరాజనం ఇవ్వండి. నీరాజనం ఇచ్చేసి దక్షిణ మంత్రపుష్పాలను సమర్పయామి, దక్షిణ తాంబూలం సమర్పయామి, రెండు అక్షతలు వేయండి. ఈ విధముగా ఇప్పుడు నేను మీకు మంత్రం చెప్పానండి. ఇప్పుడు నేను మీరు అక్కడ మంత్రం చెప్పవలసిన అవసరం లేదు. ఈ 16 ఉపచారాలు మీరు భక్తితో మనస్ఫూర్తిగా చేస్తే సరిపోతుంది. మీకు ఎగ్జాంపుల్ చెప్తా. దీని నుండే మనకు ఒక విషయం కూడా వచ్చింది. అదే దేవవా అంట మన ధర్మంలో. మా ఇంటికి ఒక అతిథి వచ్చాడు. వచ్చిన మనం ఏం చేస్తాము? వారు రాగానే రండి, లోపలకు విచ్చేయండి, లోపలికి ఆహ్వానిస్తాం. ఆహ్వానించగానే ఏం చేస్తాము? కాలు చేతులు కడుక్కోండి, ఆ నీళ్ళు ఇస్తాం. కాలు చేతులు కడుక్కోగానే ఏం చేస్తాం? ఒక వస్త్రం ఇస్తాం, తుడుచుకోండి. తుడుచుకోగానే తాగడానికి కొన్ని మంచినీళ్ళు ఇస్తాం. తాగానే ఏం చేస్తాం? మళ్ళీ కూర్చోబెడతాం. కూర్చోబెట్టగానే వారితో కొంచెం ముచ్చటిస్తాం. ముచ్చటించడం అంటే గంధం సమర్పయామి అంటే వారిని అష్టోత్తరనామాలు. ఇప్పుడు స్వామి అష్టోత్తరనామాలు అర్థం ఏంటిది? స్వామిని పొగడడం. ఆ వ్యక్తితో రెండు ముచ్చట్లు పెట్టి తనతో మాట్లాడిన పిమ్మట కొంచెం బోధనాలు చేయండి అని చెప్పి మర్యాదపూర్వకంగా ఒక ఆసనం వేసి కూర్చోబెట్టి వారికి మంచి మంచి ఆహ్లాదకరమైన వాతావరణం వారికి భోజనాదులు పెట్టి వారికి మనస్ఫూర్తిగా తృప్తిపరుస్తాం. ఆ పిమ్మట వాళ్ళు చేతులు కడుక్కోగానే మళ్ళీ ఒక వస్త్రం ఇచ్చి చేతులు తుడుచుకోగానే మళ్ళీ కూర్చోబెట్టి వారికి ఆ రోజుల్లో కిల్లి ఇచ్చేవారు. ఇక కాబట్టి మనం సోంపిస్తున్నాం. అంటే ఏ విధముగా వచ్చిన వ్యక్తిని ఏ విధంగా నువ్వు సంతోషపరుస్తున్నావో భగవంతుణ్ణి కూడా, అందుకే అదే దేవ అతిథిని కూడా భగవంతునిలా అర్చించాలని చెప్తుంది సాంప్రదాయం. అంటే మనము కూడా మన గృహములో ఈ 16 ఉపచారాలతో స్వామిని అర్చిస్తే సరిపోతుంది. అంతే తప్ప నువ్వు మంత్రాలతో చేయాలని రూల్ ఏం లేదు. నీ మంత్రం వచ్చిన వచ్చింది అనుకుందాం, వచ్చినప్పుడు అప్పుడు వేరు, రానప్పుడు మాత్రం ఈ 16 ఉపచారాలు ఈ విధంగా అర్చించినచో నీకు ఎక్కువ సమయం పడుతుంది. చాలా తక్కువ సమయంలో నువ్వు భగవంతుణ్ణి ఆరాధన చేసుకోవచ్చు. కనుక అందరూ కూడా ఈ విధంగా ఉపచారాలు చేయండి. ఇంట్లో నిత్యం దీపారాధన చాలా మంగళప్రదం. ఇంట్లో నిత్యం దీపం ఉండాలండి. దానితో పాటు మీ ఇంటి ముందు తులసి కోట ఏర్పాటు చేసుకొని ఆ తులసి కోట దగ్గర కూడా ఒక దీపం పెట్టండి. ఇది చాలా మంగళప్రదం. దీనితో పాటు సమయం ఉంది అనుకుంటే ప్రదోషకాలం 6 గంటలకు కూడా మీరు తులసి కోట దగ్గర దీపం పెట్టడం చాలా శ్రేష్టము. ప్రదోషకాలం దీపారాధన చాలా మంగళదాయకం. కనుక ఈ విధంగా మీ శక్తి కొలది స్వామిని అర్చించండి. మీకు తప్పకుండా భగవంతుని కృపకటాక్షాలు ఉంటాయి. జై శ్రీమన్నారాయణ.